వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. మత్తయి సువార్త 2వ అధ్యాయము. హేరోదు రాజు కాలములో యూదయలో ఉన్న బెత్లెహేములో యేసు జన్మించాడు. ఆ తరువాత జ్ఞానులు కొందరు తూర్పు దిక్కు నుండి జెరూసలేంకు వచ్చి ఇలా అన్నారు: యూదులకు రాజుగా జన్మించిన వాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పున ఆయన నక్షత్రాన్ని మేము చూశాం, ఆయనను ఆరాధించడానికి వచ్చాం. ఇది విని హేరోదు రాజు అతడితో పాటు జెరూసలేం వాళ్ళంతా కంగారు పడ్డారు. అతడు ప్రజల ప్రధాన యాజులను, ధర్మశాస్త్ర పండితులను అందరినీ సమకూర్చి, అభిషిక్తుడు ఎక్కడ పుట్టవలసి ఉంది అని వారిని అడిగాడు. వారు అతనికి ఇలా జవాబిచ్చారు, యూదయలో ఉన్న బెత్లెహేములో అని చెప్పి, ప్రవక్త రాసినదేమిటంటే, యూదా దేశములోని బెత్లెహేం, యూదా పరిపాలకులలో నీవు దేనికి తీసిపోవు, ఎందుకంటే నీలో నుంచే నా ప్రజలైన ఇజ్రాయేలుకు కాపరిగా ఉండే పరిపాలకుడు వస్తాడు. అప్పుడు హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి ఆ నక్షత్రం కనిపించిన కాలం వారి మూలంగా తెలుసుకున్నాడు. తరువాత వారిని బెత్లెహేముకు పంపిస్తూ, ఆ పిల్లవాడి కోసం బాగా వెదకండి, నేను కూడా వెళ్ళి ఆయనను ఆరాధించేలా మీరు ఆయనను కనుగొన్నాక నాకు వచ్చి చెప్పండి అన్నాడు. రాజు చెప్పినది విని వారు బయలుదేరారు. తూర్పున వారికి కనిపించిన నక్షత్రం వారికి ముందుగా పోతూ ఆ శిశువు ఉన్న స్థలానికి పైగా నిలిచింది. ఆ నక్షత్రం చూచి వారు అత్యధికంగా సంతోషించారు. ఇంట్లోకి వెళ్ళి శిశువును ఆయన తల్లి మరియను చూశారు. సాష్టాంగపడి ఆయనను ఆరాధించారు. తరువాత నిధుల పెట్టెలు విప్పి ఆయనకు బంగారం, సాంబ్రాణి, బోళం కానుకలుగా అర్పించారు. హేరోదు దగ్గరకు తిరిగి వెళ్ళవద్దని కలలో హెచ్చరిక విని వారు వేరే దారిన పడి స్వదేశానికి వెళ్ళిపోయారు. వారు వెళ్ళిన తరువాత ప్రభువు దేవదూత ఒకడు యోసేపుకు కలలో కనబడి ఇలా అన్నాడు, హేరోదు ఈ శిశువును చంపడానికి అంతటా గాలిస్తాడు. లేచి శిశువును ఆయన తల్లిని తీసుకుని ఈజిప్టుకు పారిపో. నేను మళ్ళీ నీకు చెప్పేంత వరకు అక్కడే ఉండు. కనుక యోసేపు లేచి రాత్రికి రాత్రే శిశువును ఆయన తల్లిని తీసుకుని ఈజిప్టుకు తరలి వెళ్ళాడు. హేరోదు చనిపోయే వరకు అక్కడే ఉండిపోయాడు. ఈజిప్టు నుంచి నా కుమారుణ్ణి పిలిచాను అని మునుపు ప్రభువు ఒక ప్రవక్త ద్వారా పలికించాడు. ఈ మాట నెరవేరేందుకే ఇది జరిగింది. ఆ జ్ఞానులు తనను నవ్వుల పాలు చేశారని గ్రహించి హేరోదు అత్యంత ఆగ్రహంతో మండిపడ్డాడు. అతడు మనుషులను పంపి జ్ఞానుల వల్ల తెలుసుకున్న కాలం ప్రకారం బెత్లెహేములోనూ దాని పరిసరాలన్నిటిలోనూ 2 ఏళ్ల వరకు అంతకు తక్కువ వయసున్న మగపిల్లలందరినీ చంపించాడు.
యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు పలికించిన మాట ఆ విధంగా నెరవేరింది. రామాలో ఒక స్వరం, ఒక విలాపం, ఏడుపు, మహారోదనం వినబడుతున్నాయి. రాహేలు తన పిల్లల కోసం ఏడుస్తూ ఉంది. వారిని కోల్పోయి ఓదార్పును నిరాకరిస్తూ ఉంది. హేరోదు మృతి చెందాక ప్రభువు దేవదూత ఒకడు ఈజిప్టులో కాపురమున్న యోసేపుకు కలలో కనిపించి అన్నాడు, ఈ పిల్లవాడి ప్రాణం తీయాలని చూచేవాళ్ళు మరణించారు గనుక లేచి పిల్లవాడిని ఆయన తల్లిని తీసుకొని ఇజ్రాయేలు దేశానికి వెళ్ళు. అలాగే అతడు లేచి శిశువును అతని తల్లిని ఇజ్రాయేలు దేశానికి తీసుకువెళ్ళాడు. అయితే ఆర్కిలావస్ అతడి తండ్రి హేరోదు స్థానములో యూదయను పరిపాలిస్తున్నాడని యోసేపు విని అక్కడికి వెళ్ళడానికి జంకాడు. కల ద్వారా దేవుని హెచ్చరిక పొంది గలలీ ప్రదేశానికి వెళ్ళిపోయాడు. నజరేతు అనే గ్రామం చేరి అక్కడ నివాసమున్నాడు. యేసును నజరేయుడు అంటారు అని ప్రవక్తల మూలంగా వచ్చిన మాట నెరవేరేందుకు ఈ విధంగా జరిగింది. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.